Hi, hello, welcome back to my channel Cook and Travel with Archana. So ఇంతకుముందు నేను అరుణాచలం వీడియో పెట్టాను. సో అక్కడి నుంచి మేము నెక్స్ట్ వేలూరు గోల్డెన్ టెంపుల్కి వచ్చాము. ఇది వచ్చేసి 83 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంది మనకి అరుణాచలం టెంపుల్ నుండి. సో ఇదంతా గోల్డెన్ టెంపుల్కి వెళ్ళే దారిలో ఉన్న షాప్స్ అన్నమాట. ఈ గోల్డెన్ టెంపుల్ మనకి వేలూరు టౌన్ నుండి 9 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది. దీన్నే శ్రీపురం అని కూడా అంటారు. ఈ టెంపుల్కి టోటల్గా 4 గేట్స్ ఉంటాయి. సో మీకు గోడ వెనకాల కనిపిస్తుంది కదా, అదే మనకి గోల్డెన్ టెంపుల్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఒక గేట్ ఉంటుంది, బట్ ఇక్కడ నుంచి అయితే లోపలికి ఎవరిని ఎలో చేయడం లేదు. ఈ గేట్ చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. మనకి స్టార్టింగ్లోనే వినాయకుడు కూడా ఉన్నారు, అది కూడా బ్లాక్ కలర్లో ఉంటుంది. బట్ ఇక్కడ నుంచి అయితే మనకి ఎంట్రీ లేదు. దీని పక్కనే మనకి ఇంకొక మెయిన్ ఎంట్రన్స్ గేట్ ఉంటుంది, అక్కడ నుంచి ఎంట్రీ ఇస్తారు. లేదా gate number 1, gate number 2, gate number 3 నుంచి అయితే మనకి ఎంట్రీ అనేది ఉంటుంది. సో ఈ టెంపుల్ వచ్చేసి మనకి తిరుపతి నుంచి అయితే 120 కిలోమీటర్స్, చెన్నై నుంచి అయితే 145 కిలోమీటర్స్, బెంగళూరు నుంచి అయితే 200 కిలోమీటర్స్, పాండిచేరి నుంచి అయితే 160 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. సో మేమైతే అరుణాచలం నుంచి వచ్చాం కాబట్టి అప్రాక్సిమేట్గా 83 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంది. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట. మనకి గేట్ నెంబర్ 2 నుంచి కూడా ఎంటర్ అవ్వచ్చు. అండ్ ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా ఆ కారు ఉన్న బ్యాక్ సైడ్, అది వచ్చేసి గేట్ నెంబర్ 1 అనమాట. సో ఎవరైతే వీల్ చైర్ కావాలి అనుకుంటారో వాళ్ళు గేట్ నెంబర్ 1 దగ్గర డైరెక్ట్గా వచ్చేయండి, మీకు వీల్ చైర్ దగ్గరలోనే ఉంటాయి. అదే మీరు గేట్ నెంబర్ 2 నుంచి వస్తే కొంచెం నడుచుకుంటూ దూరం వచ్చిన తర్వాత మనకి ఈ గేట్ నెంబర్ 1 అనేది వస్తుంది. సో ఇక్కడైతే మనకి ఎంక్వైరీకి ఉన్నారు, హెల్ప్ చేసే వాళ్ళు ఉన్నారు. అలానే టికెట్స్ వచ్చేసి ఫ్రీ దర్శనం కూడా ఉంటుంది, లేదా 100 రూపీస్ దర్శనం అయినా తీసుకోవచ్చు, లేదా 250 రూపీస్ కూడా దర్శనం ఉంటుంది. సో మేమైతే 250 రూపీస్ దర్శనం తీసుకున్నాము టోటల్ 5 మెంబర్స్కి. సో ఇక్కడ మనకి హెల్ప్ డెస్క్ కూడా ఉంది, ఏ డౌట్ ఉన్నా కూడా వాళ్ళని అడగొచ్చండి. అలానే వీల్ చైర్స్ ఉన్నాయి, ఎవరైతే సీనియర్స్ నడవలేని వాళ్ళు ఉంటారో ఈ వీల్ చైర్ని తీసుకోవచ్చు. సో నేనైతే మా అత్తయ్య గారికి తీసుకున్నాను. జస్ట్ వాళ్ళు 100 రూపీస్ తీసుకున్నారు. అది కూడా మనము 1-1.5 అవర్లో రిటర్న్ వచ్చేస్తే 50 రూపీస్ అనేది వెనక్కి రీఫండ్ ఇస్తామన్నారు. అలానే ఇక్కడ వాళ్ళ ఆఫీసెస్ కూడా ఉన్నాయి. సో అలానే ఇక్కడ మనకి చెప్పల్ స్టాండ్ కూడా ఉంది. సో మేమంతా స్లిప్పర్స్ అన్ని ఒక కవర్లో బ్యాగ్ ఇస్తారు, అందులో వేసేసి వాళ్ళకి ఇచ్చేసాము. జస్ట్ 10 రూపీస్ తీసుకున్నారు. సో ఈ గోల్డెన్ టెంపుల్ లోపల మనకి ఫోటోగ్రఫీ ఎలో లేదు. సో మన దగ్గర ఉన్న కెమెరాస్ కానీ, సెల్ ఫోన్స్ కానీ, లగేజ్ కానీ ఈ డిపాజిట్ కౌంటర్లో డిపాజిట్ చేయాలి. ఈచ్ ఫోన్కి 5 రూపీస్ ఛార్జ్ చేస్తారు.
సో అలానే ఇక్కడ మనకి స్నాక్స్ షాప్స్ కూడా ఉంటాయి. Cool drinks, biscuits, ice creams అన్నీ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి ఇక్కడ అది టెంపుల్ అనుకుంటానండి. లోపలికైతే మేము వెళ్ళలేదు, బట్ గోల్డెన్ టెంపుల్ కాబట్టి ఆ థీమ్తోనే ఇక్కడ అంతా కూడా గోల్డ్ కలర్లో ఉంది. సో మనకి మెయిన్ గోల్డెన్ టెంపుల్ అనేది లోపల ఉంటుందన్నమాట. దీని పక్క నుంచి మనకి ఎంట్రన్స్ కూడా ఉంటుంది. సో దీని బయట ఇక్కడ రథం కూడా ఉంది. ఇక్కడ కూడా చాలా మంది ఫొటోస్ తీసుకుంటున్నారు. సో ఇక్కడ గోల్డెన్ టెంపుల్లో అమ్మవారిని లక్ష్మీనారాయణి అమ్మవారు అని పిలుస్తారు. దీన్ని కన్స్ట్రక్షన్ చేసింది కూడా ఆయన్ని కూడా నారాయణి అమ్మ అని అంటారు, లేదా శక్తి అమ్మ అని కూడా పిలుస్తారు. ఇది వచ్చేసి ఈ కార్వింగ్ అంతా కూడా మనకి రథం పైన చెక్కారు. చాలా బ్యూటిఫుల్గా ఉండింది. సో ఇది వచ్చేసి గేట్ నెంబర్ 1 దగ్గరున్న పార్కింగ్ అండి. మనకి డైరెక్ట్గా లోపల వరకు కార్స్ తీసుకురావచ్చు. ఇంతకుముందు నేను మీకు చూపించాను కదా ఆ ఎల్లో కలర్ బిల్డింగ్, దాని పక్కనే ఈ పార్కింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి 70 రూపీస్ ప్రీమియం పార్కింగ్ అనమాట. ఇక్కడ కాకుండా మనకి గేట్ నెంబర్ 2 దగ్గర కూడా పార్కింగ్ ఉంటుంది. అది వచ్చేసి జస్ట్ 30 రూపీస్. సో మనకి టెంపుల్ లోపల ఫోటోగ్రఫీ ఎలో లేదు కాబట్టి నేను మీకు ఇమేజెస్ రూపంలో చూపిస్తున్నాను. మనకి టెంపుల్ శ్రీచక్రం ఆకారంలో ఉంటుంది, మీకు ఫోటోలో చూపించిన విధంగా. అండ్ ఈ టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ 8 o'clock నుంచి ఈవినింగ్ 8 o'clock వరకు ఉంటుంది. మధ్యలో మనకి క్లోజ్ అనేది ఏమీ ఉండదు. ఈ టెంపుల్ మొత్తం కూడా మనకి 100 ఏకర్స్ ల్యాండ్లో వాళ్ళు కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ ఫ్రీ దర్శనం వెళ్ళే వాళ్ళకి సపరేట్ లైన్ ఉంటుంది, 100 రూపీస్ వాళ్ళకి సపరేట్ లైన్ ఉంటుంది, 250 రూపీస్ వాళ్ళకి సపరేట్ ఉంటుంది. అండ్ వీల్ చైర్లో లోపలికి వచ్చే వాళ్ళకి కూడా సపరేట్గా ఉంటుంది. అండ్ లోపలైతే మనకి ఎంట్రన్స్ అయినప్పటి నుంచి టెంపుల్ రీచ్ అవ్వడానికి దాదాపుగా 1.5 నుంచి 2 కిలోమీటర్స్ దారి అనేది నడుచుకుంటూనే వెళ్ళాలి. ఏదైతే నేను మీకు ఇందాక స్టార్ షేప్లో చూపించానో అది వాకింగ్ పాత్ అనమాట. దాన్ని అంతా మనం నడుచుకుంటూ లోపలికి వెళ్తే మనకి టెంపుల్ అనేది, అమ్మవారు అనేది కనిపిస్తుంది. దారి అంతా కూడా మనం నడిచే దారి అంతా కూడా మనకి అన్ని రకాల స్నాక్స్ ఉంటాయి, దట్ సమోసాలు, టీ, కాఫీ, వాష్రూమ్స్ కూడా మనకి ఉంటాయి. అలానే మనకి ఎవరికైనా రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి చిన్న చిన్న ఇత్తడి విగ్రహాలు కూడా అక్కడ వాళ్ళు లోపల సేల్ చేస్తున్నారు. సో 100 రూపీస్ తీసుకున్న వాళ్ళకి కొంచెం దూరం వరకే వాళ్ళు దర్శనం ఇస్తున్నారు. అండ్ మేము 200 రూపీస్ తీసుకున్నాం కాబట్టి మాకు దగ్గర, అంటే అమ్మవారికి దగ్గర వరకు మమ్మల్ని పంపించారు. అక్కడ ఒక 20 మినిట్స్ వరకు మమ్మల్ని కూర్చొని ఇచ్చారు. అక్కడ చాలామంది వచ్చి మెడిటేషన్ కూడా చేస్తారంట, ధ్యానం. చాలా బాగా అనిపించింది. అమ్మవారు మొత్తం కూడా మనకి బ్లాక్ కలర్ విగ్రహంలో గోల్డ్ ఆర్నమెంట్స్తో చాలా సూపర్గా ఉంటుంది చూడ్డానికి.
సో ఈ మెయిన్ అమ్మవారి టెంపుల్ దగ్గరనే మనకి కామధేనువు కూడా ఉంటుంది. చాలా పెద్దగా ఉంటుంది. అంటే ఆవు దూడ దాని చుట్టూ కూడా ప్రదక్షిణ చేసుకోవచ్చు. అండ్ అలానే ఇక్కడ వీల్ చైర్లో వచ్చే వాళ్ళకి స్టార్ ఈ శ్రీచక్రం ఆకారంలో ఉంది చూడండి, అక్కడ వరకే వీల్ చైర్ ఎలో ఉంటుంది. సో ఎవరైనా సరే ఆ శ్రీచక్రం ఆ వాక్ పాత్ అంతా కూడా ఖచ్చితంగా నడవాల్సిందే. ఆ స్టార్ షేప్లో ఉన్న వాకింగ్ పాత్ అంతా నడిచి అమ్మవారిని దర్శనం చేసుకోవాల్సిందే. తర్వాత మళ్ళీ కూడా మనం వీల్ చైర్ మనకే ఇచ్చేస్తారు. అండ్ అలానే ఇక్కడ అమ్మవారిని దర్శనం చేసుకొని వెనక్కి వచ్చేటప్పుడు ఇంకొకటి swarna devalayam అని ఉంది, స్వర్ణ మహాలక్ష్మి. దానికి అభిషేకానికి వాళ్ళు 100 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దాన్ని కూడా వెళ్ళి దర్శించుకోవచ్చు. అండ్ ఈ లోపల స్టార్ షేప్ నుంచి అమ్మవారి వరకు మొత్తం కూడా మనకి గోల్డ్ అనేది యూస్ చేశారు. సో మేమైతే ఈవినింగ్ 4 o'clock వెళ్ళి బయటికి 6కి అంతా వచ్చేసాము. రష్ అయితే ఎక్కువగా లేరు. సో బయట వచ్చినాక నేను మీకు రా ఫుటేజ్ అనేది పెట్టేస్తున్నాను. మా హస్బెండ్ కార్ తేవడానికి వెళ్ళారు పార్కింగ్ ఏరియాకి. సో ఈవినింగ్ అయింది కాబట్టి కొంచెం చీకటి పడతా ఉంది. జస్ట్ మాకు 1.5 అవర్లో దర్శనం అయిపోయి బయటికి కూడా వచ్చేసాము. అది రష్ లేరు కాబట్టి, రష్ ఉన్నప్పుడైతే చాలా టైం పడుతుందంట. ఇక్కడ బయట అప్పటికే మనకి స్నాక్స్ ఉన్నాయి, కూల్ డ్రింక్స్, పఫ్స్ అన్నీ కూడా సేల్ చేస్తున్నారు. అండ్ దర్శనం టైమింగ్స్ కూడా అక్కడ మెన్షన్ చేశారు, 8 నుంచి మార్నింగ్ 8 నుంచి ఈవినింగ్ 8 o'clock వరకు. అలాగే మనకి ఇక్కడ అన్నదానం కూడా ఉంటుంది. ఇంకా గోల్డెన్ టెంపుల్ దగ్గర స్టే గురించి మాట్లాడితే మనం వేలూరులో రూమ్ తీసుకోవాల్సిన అవసరం లేదండి. ఈ టెంపుల్ దగ్గరలోనే మనకి అన్ని రకాల కాటేజెస్ అనేవి అవైలబుల్లో ఉంటాయి. అండ్ కాటేజ్ ప్రైస్ కూడా మనకి 800, 1000 అలా కూడా ఉంటాయి. సో మేమైతే 2000 రూపీస్ కాటేజ్ తీసుకున్నాము, కానీ అస్సలు బాగాలేదు. 2000 రూపీస్కి వర్తే లేదు. అందుకే నేను మీకు వీడియో చేసి చూపించలేదు. సో ఎవరైనా బుక్ చేసుకునేటప్పుడు ముందు ఆ హోటల్ ఫొటోస్ ఎలా ఉన్నాయో చూడండి. బట్ మేము చూసినా కూడా మాకు ఫొటోస్లో ఒకలాగుంది, డైరెక్ట్గా వెళ్ళినప్పుడు ఒకలాగుంది. సో అస్సలు బాగాలేదు. ఇంకొంచెం ప్రైస్ ఎక్కువైనా పర్లేదు అనుకునే వాళ్ళు మనకి టెంపుల్ పక్కనే కమలా నివాస్ అనే ఒక హోటల్ ఉంది, దాంట్లో స్టే చేయండి, చాలా బాగుంది. సో అదండి వీడియో. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుస్తాను. బాయ్.